హల్లెలూయా. వాక్యంలోనికి నేరుగా ప్రవేశించాలని ఆశపడుతున్నాను. దేవుని యొక్క మాట ఏం చెప్తుందంటే, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవేవి సిద్ధపరిచెనో, అంటే దేవుడు తను ప్రేమించే వారి కొరకు కొన్ని విషయాల్ని సిద్ధపరిచాడంట. కొన్ని వాటిని ఆయన సంసిద్ధంగా చేసి ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లలు ఉన్నారనుకో, మనలో ఒకరికి ఎక్కువగా కొంచెం ప్రేమిస్తాం అంటే చాలా మంది ఇద్దరు మాకు సమానమే అని అంటారు. కానీ కొన్ని కొన్ని ఇళ్లల్లో అయితే అలా అన్న వాళ్ళు కూడా ఒకరికి ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు, ఇంకొకరికి కొంచెం తక్కువ ప్రేమని చూపిస్తూ ఉంటారు. సో ఎవరైతే ఆ తండ్రి గాని తల్లి గాని ఆ యొక్క కుమారుడికో కుమారుడికో ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తాడో వాళ్ళకి the best అనే ఐటమ్ ని, లేకపోతే the best వాళ్ళ లైఫ్ లో ఇస్తాడనమాట. ఎవరైనా సరే ఇప్పుడు మనకి బాగా ఇష్టం అనుకో, వాళ్ళకి మనం ఏం చేస్తామంటే the best ఇవ్వాలని ఆలోచన చేస్తాం. The best ఇచ్చి వాళ్ళని సంతోష పెట్టాలని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. అలాగే దేవుడు కూడా ఎవరైతే తన్ను ప్రేమిస్తారో, ఎవరైతే తన్ని ఎక్కువగా ఆరాధిస్తారో, ఎవరైతే తన్ని ఎక్కువగా ఆశ కలిగి జీవిస్తారో వారికి ఏమేమైతే దాచి ఉంచాడో అవి మనుషుల యొక్క కంటికి కనబడవు, చెవులకు వినబడవు, హృదయానికి అగోచరములుగా ఉంటూ ఉన్నాయన్నమాట. ప్రస్తుత కాలంలో చాలా మంది మా బాహ్య అంశాల కొరకే ఎక్కువగా ఆరాట పడుతూ ఉన్నారనమాట. దేవుడు ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన్ని ఎక్కువగా ప్రైజ్ చేస్తారో, ఎవరైతే ఆయనతో ఎక్కువ సత్సంబంధం కలిగి ఎక్కువగా అతనితో సహవాసం చేస్తారో వారి కోసం అనేకమైన మేలుల్ని, అనేకమైన దీవెనల్ని, అనేకమైన గొప్ప గొప్ప అంశాల్ని ఆయన దాచి ఉంచాడు. మనలో చాలా మంది యేసు ప్రభువుని ఎందుకు నమ్ముకుంటున్నారో తెలుసా? కేవలము ఏదో దీవెన పొందుకుందామని, ఏదో ఆశీర్వాదం పొందుకుందామని, లేకపోతే ఏదో అవ్వని పని జరగాలి అని ఆయన్ని నమ్ముకుంటున్నాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే ప్రతి ఒక్క ఆశీర్వాదానికి ఒక ట్యాగ్ లైన్ ఉందన్నమాట. ప్రతి ఒక్క దీవెనకి ఒక కండిషన్ ఉందన్నమాట. దేవుని యొక్క కార్యము జరగాలి అంటే, దేవుని యొక్క దీవెన పొందాలంటే, దేవుని యొక్క గొప్ప పరిస్థితులు మనం పొందుకోవాలంటే దానికి ఒక సూత్రము లేకపోతే ఒక ఫార్ములా అనేది ఉందన్నమాట. ఆ ఫార్ములా నువ్వు రీచ్ అవ్వగలిగితేనే ఆ దీవెనలు పొందుకుంటావు. ఆ ఫార్ములా నువ్వు కనుగొంటేనే ఆ యొక్క దీవెనలు, ఆ యొక్క మేలుల్ని మనం పొందుకుంటా ఉంటాం. కానీ చాలా మంది మనలో ఏం చేస్తున్నామంటే దీవెనలు పొందితేనే మనం వస్తున్నాం. దీవెనలు పొందుకోవడం కోసమే మనం దేవుని దగ్గరికి రావడానికి ఎక్కువగా ఆస్కారాన్ని చూపిస్తున్నాం అనమాట. ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, దేవుడు తన్ను ప్రేమించు వారికి ఏవేవి సిద్ధపరిచెనో అంటే ఆయన చాలా సిద్ధపరిచాడు. నీకేం కావాలో దాన్ని నీకు సిద్ధపరిచాడు. నీ యొక్క ఫ్రెండ్స్కి ఏం కావాలో దాన్ని సిద్ధపరిచాడు. ఎవరెవరికి ఏం కావాలో అది నీకు దేవుడికి మాత్రమే తెలుసు. కాబట్టి నీకు అవసరమైంది, ఫర్ ఎగ్జాంపుల్ నాకు అవసరమైంది నీకు అవసరం కాకపోవచ్చు, లేక నీకు అవసరమైంది ఇంకొకరికి అవసరం కాకపోవచ్చు, ఇంకొకరికి అవసరమైంది నీ ఇంట్లో వాళ్ళకి అవసరం కాకపోవచ్చు. సో కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవేవి సిద్ధపరిచాడో, ఏవేవి రెడీ చేశాడో అవి ఎవరి కంటికి కూడా కనిపించనే కనిపించవంట, చెవులకి వినిపించవంట, హృదయానికి అగోచరంగా ఉంటాయంట. సో అసలు దేవుడు ఏమేమి చేస్తాడు, ఏమేమి సిద్ధపరుస్తాడు? నిజంగా ఆయన్ని ప్రేమిస్తేనే సిద్ధపరుస్తాడా, లేకపోతే ఎవరికి పడితే వాళ్ళకి ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ సిద్ధపరిచేస్తాడని చూస్తే గనక, ఎవరైతే నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తారో వారికి మాత్రమే దేవుడు కొన్ని వాటిని సిద్ధపరిచాడనమాట. ఒక వ్యక్తి ఉంటున్నాడు, ఆ యొక్క వ్యక్తికి దారిలో ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఆ యొక్క వ్యక్తి మరెవరో కాదు, దావీదు. ఆ యొక్క దావీదుకి ఆహారాన్ని ఎలా సిద్ధపరిచాడంటే, ఇది ఒక పెద్ద స్టోరీ, దాన్ని చాలా క్లుప్తంగా నేను వర్ణిస్తాను, చాలా జాగ్రత్తగా ఆలకించడానికి ప్రయత్నం చేయండి. దావీదుకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ యొక్క ఇద్దరు కుమారుల్లో మొదటి వ్యక్తి పేరు అబ్షాలోము, ఇంకొక వ్యక్తి పేరు అమ్నోను. ఈ యొక్క అమ్నోను అబ్షాలోము యొక్క చెల్లిని మోహిస్తాడు, ప్రేమిస్తాడు, ప్రేమించి వ్యామోహించి ఆమెను చెరుపుతాడు. అలా చెరిపిన తర్వాత ఆ యొక్క అబ్షాలోము ఏం చేస్తాడంటే, నా చెల్లినే పాడు చేస్తావని అమ్నోనుని చంపేస్తాడు. అమ్నోనుని చంపినప్పుడు ఈ యొక్క దావీదు అబ్షాలోముకి సపోర్ట్ చేయకపోవడం ద్వారా ఈ యొక్క దావీదును కూడా చంపడానికి పన్నాగాలు పన్నుతాడు. పన్నాగాలు పన్ని దావీదును కూడా తరుముతాడు. తరిమినప్పుడు దావీదు ఏం చేస్తాడంటే ఆ యొక్క ప్రాంతంలో నుండి వేరే చోటుకు వేరే చోటుకు వెళ్ళి దాక్కుంటూ ఉంటాడు. అలా దాక్కుంటున్నప్పుడు అతనికి భుజించడానికి, అతను తినడానికి అతని దగ్గర ఆహారం ఉండకపోయేసరికి దేవుడు ఏం చేస్తాడంటే, ఒకానొక సందర్భంలో ఆయన అతనికి మంచి ఆహారాన్ని ఏర్పాటు చేస్తాడు ఒక వ్యక్తి ద్వారా. సో ఈ విధంగా మనం చూసినట్లయితే ఎవరైతే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఎక్కువగా ప్రైజ్ చేస్తారో ఆయన వారి కొరకు సిద్ధపరిచింది ఎవరికి కనిపించదు. ఆ రోజు దావీదు అనుకోలేదు, ఈ యొక్క అరణ్యంలో, ఈ యొక్క కారడవిలో నాకు ఎటువంటి ఆహారం దొరుకుతుందా అని ఒక్కసారి కూడా ఆలోచించలేదన్నమాట. ఆ రోజు దావీదు మనస్సులో కూడా అనుకోలేదు, నాకు ఈ అరణ్యంలో ఆహారం దొరుకుతుందని, ఈ యొక్క కారడవిలో మంచి భోజనం లభిస్తుందని కనీసం ఊహకు కూడా అతనికి అందలేదన్నమాట. కానీ దేవుడు అతనికి మంచి ఆహారమును సిద్ధపరిచాడనమాట. రెండో సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 27వ వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది అనమాట. ఒకసారి చూద్దామా? రెండో సమూయేలు 17వ అధ్యాయము ఎవరైనా చదవండి.
అరణ్యమందు జనులు అలసిన వారై ఆకలిగొని దప్పికొని ఉందిరని తలంచి పరుపులు, పాత్రలు, కుండలు, గోధుమలు, యవలు, పిండి చేసిన వేచిన గోధుమలు, కాయధాన్యములు, చిక్కుడుకాయలు, పేలాలు, తేనె, వెన్న, గొర్రెలు, జున్ను ముద్దలు దావీదును తన యొద్దనున్న జనులను భోజనము చేయుటకై తీసుకొని వచ్చిరి.
ఆమేన్, హల్లెలూయా. అతను ఏమనుకున్నాడు? అరణ్యంలో ఆ యొక్క కారడవిలో నాకు ఆహారం దొరుకుతుందా అని కూడా ఊహకు కూడా అందలేదు. కానీ దేవుడు ఏం ప్రిపేర్ చేస్తున్నాడంటే తన ఆహారానికి తనకి ఏమేమైతే అవసరమో దానికి మించి దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. అతను అనుకున్న దానికంటే, అతను ఊహించిన దానికంటే, అతని ఆలోచన కలిగిన దానికంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే మంచి ఆహారమును, మంచి భోజనమును దావీదుకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ రాత్రికాల సమయమందు మనము కూడా దేవుని యందు ఆశ కలిగి ఉంటే, దేవుణ్ణి సంపూర్ణంగా ప్రేమిస్తే, దేవుని యందు సంపూర్ణంగా భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మన కొరకు కూడా దాచి ఉంచిన మేలుని మనం వర్ణించలేమన్నమాట. అవి కంటికి కనిపించవు, చెవులకు వినిపించవు, హృదయానికి అగోచరంగా ఉంటాయన్నమాట. ఆ రోజు దావీదు అస్సలు ఒక్క నిమిషము కూడా అనుకోలేదు, నాకు ఇన్ని ఆహార పదార్థాలు నా కళ్ళ ముందుకు వస్తాయి, నా ప్రజల కళ్ళ ముందుకు వస్తాయి, నా సేవకుల కళ్ళ ముందుకు వస్తాయని అనుకోలేదు. కానీ అతనికి దేవుడే ఏర్పాటు చేసేసాడు. అతనికి దేవుడే ఆ యొక్క భోజనాన్ని సిద్ధపరిచి, ఆహారాన్ని సిద్ధపరిచి అతడు ఊహకు మించిందిగా ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. ఒకానొక సందర్భంలో మన ఇంట్లో కూడా అన్నము తినడానికి లేకపోతే వంట వండుకోవడానికి కూడా లేని పరిస్థితే ఉన్నదేమో. మనం గతించిన జీవితంలో ఏదో ఒక రోజు భోజనం వండుకోవడానికి కనీసం బియ్యం కూడా లేని పరిస్థితి మనం కూడా చూసామేమో. కానీ ఎవరైతే నిజముగా ఆయన ప్రేమిస్తారో, నిజముగా ఆయన్ని మహిమ కలిగి జీవిస్తారో వారి యొక్క జీవితాల్లో ఖచ్చితంగా ఆయన తోడు ఉండి ఆయన సహాయం చేసే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు కదండి. ఎవరైతే ఆయన్ని సంపూర్ణంగా ప్రేమిస్తారో వాళ్ళ కొరకు ఆయన అనేకమైన మేలుని దాచి ఉంచాడనమాట. ఈ రాత్రికాల సమయం ముందు నువ్వు కూడా అనుకుంటున్నావేమో, అయ్యో నేను ఇంతగా ప్రయాస పడుతున్నానే, ఎంతగా ప్రాధేయపడుతున్నానే, నా జీవితంలో ఎటువంటి మేలు పొందుకోలేకపోతున్నానే అని నువ్వు కూడా చాలా సార్లు ఏడ్చావేమో, కన్నీరు కార్చావేమో, రోదన చేసావేమో. కానీ ఎవరైతే తన్ను ప్రేమిస్తారో, ఎవరైతే తన మీద ఆశ కలిగి ఉంటారో, ఎవరైతే సంపూర్ణముగా యేసుక్రీస్తు ప్రభు యందే నమ్మకం ఉంచుతారో, సంపూర్ణంగా ప్రేమిస్తారో వారికి దాచి ఉంచిన మేలు చాలా గొప్పదిగా దేవుడు వర్ణిస్తున్నాడు అనమాట. ఏవేవి సిద్ధపరిచాడో అది మన కంటికి కనిపించదనమాట. మన కొరకు కూడా దేవుడు ఒక విలువైన దాన్ని మన కొరకు కూడా ఆయన సిద్ధపరిచాడు. అది ఎప్పుడు కనిపిస్తుంది అంటే ఎప్పుడైతే నువ్వు సంపూర్ణంగా దేవుని యందు ప్రేమ కలిగి ఉంటావో, ఎప్పుడైతే ఆయన్ని ప్రేమిస్తావో అప్పుడు మాత్రమే నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసింది అది బయలుపరచబడుతుంది. ఆ రోజు దావీదు అనుకోలేదు నాకు ఈ అరణ్యంలో ఆహారం దొరుకుతుంది, కానీ తను తినదానికన్నా ఎక్కువగా దేవుడు ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు, తన యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాడు. నేడు నీవు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నావేమో, తినడానికి కూడా ఆహారము లేని పరిస్థితుల్ని నీవు జీవితంలో జీవించావేమో. నా యొక్క పరిస్థితుల్లో కూడా చాలా గొప్ప గొప్ప సాక్ష్యాలు ఉన్నాయన్నమాట. అటువంటి పరిస్థితుల్లో మేము కూడా ఉన్నప్పుడు దేవుడు ఏదో ఒక రూపంలో దాన్ని తీసుకువచ్చి ఇచ్చిన జ్ఞాపకాలు, ఇచ్చిన గుర్తులు కూడా మేము ఘంటాపథంగా చెప్పగలము. ఎందుకంటే మా యేసయ్య మా యొక్క జీవితాల్లో అటువంటి గొప్ప కార్యాలు చేశాడని. అటువంటి పరిస్థితుల్లో ఒకానొక ప్రతి కుటుంబంలోనూ కూడా ఏదో ఒక రోజు ఉండే ఉంటది గతంలో ఆ యొక్క ఆహారం కూడా లేని పరిస్థితి, లేకపోతే ఉట్టి గెంజి నీళ్ళతో ఆహారం తిన్న పరిస్థితి, లేకపోతే పచ్చడి మెతుకులతో ఆహారం తిన్న పరిస్థితి, లేకపోతే అన్నం లేక ఓన్లీ గెంజే ఎవరో వాళ్ళు వీళ్ళు బట్టల కోసం అని తీసుకొని కేవలం గెంజే వేడి పెట్టుకొని తాగిన పరిస్థితులు కూడా ఉంటూ ఉంటున్నాయన్నమాట. సో అటువంటి వారు కూడా మన యొక్క జీవితాల్లో ఎదురవుతూ ఉంటారు. కానీ ఎవరైతే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తారో వారి కొరకు ఏమేమి దేవుడు సిద్ధపరిచాడో అవి మన కంటికి కనిపించవు. ఆ సమయంలో ఏ సమయంలోనైతే నీకు అవసరమో ఆ సమయానికి సంపూర్ణంగా దేవుడు ఏర్పాటు చేసేస్తాడనమాట. సో కాబట్టి మనము అధైర్యపడవలసిన అవసరం లేదు, ధైర్యము కోల్పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము కాబట్టి ఆయనని ప్రేమించే వారి కొరకు ఆయన ఏమేమి సిద్ధపరిచాడో నీకు నాకు ఎవ్వరికీ తెలియదు అనమాట. అది నీకేది అవసరమో ఆయన రైట్ టైంలో ఖచ్చితంగా నీ జీవితంలోనికి ఎంటర్ చేస్తాడు. అప్పటి వరకు నువ్వు వెయిట్ చేయి. అప్పటి వరకు నువ్వు వెయిట్ చేస్తే గనక the right time you can receive the right person, లేకపోతే the right time you can receive the right item, లేకపోతే నువ్వు నీకు జీవితంలో ఏదైతే నీకు కావాలో అది నీకు ఖచ్చితమైన సమయంలో, ఖచ్చితమైన స్థితిలో, ఖచ్చితమైన పొజిషన్ లో నీవు పొందుకోబోతున్నావు. జ్ఞాపకం చేసుకో. అప్పటి వరకు కూడా నీవు దేవుణ్ణి తప్ప ఇంకెవరిని ప్రేమించడానికి ఆస్కారం లేదు. ఎప్పుడైతే సంపూర్ణంగా ఆయనతో ప్రేమ కలిగి ఉంటావో, సంపూర్ణంగా ఆయనతో సత్సంగం కలిగి ఉంటావో, సంపూర్ణంగా ఆయనతో నీవు యొక్క జీవితాన్ని కొనసాగిస్తావో, సంపూర్ణంగా ప్రేమిస్తావో, అప్పుడు మాత్రమే the right టైంలో రైట్ దాన్ని నువ్వు పొందుకోవడానికి నీకు ఆస్కారం ఉంటది అనమాట. అప్పటి వరకు నువ్వు వెయిట్ చేయి. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కూడా ఏమైతే సిద్ధపరిచాడో దాన్ని పొందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఈ రాత్రికాల సమయం ముందు మనలో చాలా మంది ఆలోచన కలిగి ఉంటాం, అయ్యో నా జీవితంలో నేను ఇంత ప్రేమ చూపిస్తున్నానే, ఎంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నానే, ఎంతగా ప్రతి ఆదివారం మంచిగా పాటలు పాడేసి మంచిగా దేవుని యొక్క మందిరంలో వాక్యాన్ని చదివి ఉంటున్నానే, ఎందుకు నా జీవితంలో ఇంకా నేను అనుకున్నవి పొందుకోవటం లేదు?
ఇంకా నా జీవితంలో మేలులు పొందుకోవట్లేదని నువ్వు ఎదురు చూస్తున్నావేమో. దేవుడు చెప్తున్నాడు, తన్ను ప్రేమించు వారందరి కొరకు, అక్కడ వాక్యం చదవండి, తన్ను ప్రేమించు వారందరి కొరకు ఏవి సిద్ధపరచనో, ఏవేవి సిద్ధపరిచాడో ఆయన ఎవ్వరికి రివీల్ చేయడు అనమాట. నీకు దేవునికి మాత్రమే ఆ యొక్క ఒడంబడిక అనేది ఉంటదనమాట. ఎవరెవరైతే తన్ను ప్రేమిస్తారో, ఎవరెవరైతే ఆయన మీద ఆధారపడతారో, ఎవరెవరైతే ఆయన మీద ఆశ కలిగి ఉంటారో వారందరికీ కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే ఏమేమి సిద్ధపరిచాడో ఆయన రివీల్ చేయటం లేదు. అది కూడా ఎప్పుడు మనం పొందుకుంటామంటే the right టైంలో, నా ఖచ్చితమైన సమయంలో, ఖచ్చితమైన పరిస్థితుల్లో నీవు దాన్ని పొందుకుంటావు. దాని కొరకు నువ్వు వెయిట్ చేస్తే గనక ఖచ్చితంగా నీ జీవితంలో కూడా ఏమేమి జరగబోతున్నాయో, ఏమేమి నువ్వు పొందుకుంటావో ఆ యొక్క విషయాలు ఎవ్వరు కూడా ఊహించలేరనమాట. దేవుడు దాన్ని తల క్రిందులుగా చేసేసినంత పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. మనమే ఆశ్చర్యపోతాం, అరే నాకే జరిగిందా ఎలాగా అని మనం ఆలోచిస్తూ ఉంటాం అనమాట. అటువంటి రోజులు నీ జీవితంలో రాబోతున్నాయి. దాని కొరకు నువ్వేం చేయాలంటే ఒకటే సింపుల్ ఫార్ములా ఏంటంటే యేసయ్యని ఎక్కువగా ప్రేమించాలి. ప్రేమించకుండా నా బాయ్ ఫ్రెండ్నో, నా గర్ల్ ఫ్రెండ్నో, నా పేరెంట్స్నో, నా ఫ్రెండ్స్నో, ఇంకెవరు ఇంకెవరు ఇంకెవరినో, నా బావనో, నా అక్కనో, నా చెల్లినో నేను ఎక్కువగా ప్రేమిస్తానంటే నువ్వు దేవుడు దాచి ఉంచిన మేలుని పొందుకోలేవన్నమాట. సంపూర్ణముగా దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలి, దేవుని మీదనే ఆధారపడాలి. దేవుని మీదనే ఆధారపడి దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తే గనక ఆయన నీ కొరకు ఏదైతే విలువైనది దాచాడో దాన్ని నీకు ఇదిగో అమ్మ తీసుకో అని ఒక గిఫ్ట్ గా ఇచ్చేస్తాడనమాట. ఆ యొక్క విలువైన గిఫ్ట్ ని నువ్వు పొందుకోవాలంటే మొదటగా నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆయన్ని సంపూర్ణంగా ప్రేమించేయాలి. బాడీ అంతా ఇంకా కంప్లీట్ గా ఆయన్ని ఇంకా ఇష్టపడితే ఎలా ఇష్టపడాలి అంటే సర్వస్వం నీదే ప్రభువా, నా జీవితం అంతా నీదే ప్రభువా అన్నట్టుగా మనల్ని మనం సర్వ సజీవులుగా ఆయనకి అప్పగించుకొని ప్రేమిస్తే గనక ఖచ్చితంగా దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి అది ఎవ్వరు ఊహించలేకుండా దేవుడు మనకి సమయానికి అందిస్తూ ఉంటాడు. మరి ఆ సమయానికి నీ జీవితంలో కూడా పొందుకోవాలని నువ్వు ఆశపడితే గనక ఆయన సంపూర్ణంగా ప్రేమించడమే మూల వాక్యము. ఆయన్ని ప్రేమిస్తే ఖచ్చితంగా దాన్ని పొందుకుంటాం అనమాట. ఈ రాత్రికాల సమయం ముందు మనందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభువా, తన్ను ప్రేమించు వారందరికీ నీవేమేమైతే సిద్ధపరిచి ఉన్నావో వాటన్నిటిని సంపూర్ణముగా దయచేయండి. పని చేయబడుతున్న ప్రతి సాతాను శక్తులు యేసు నామములో లయపరచండి తండ్రి. ప్రభు, ఎవరెవరైతే ఈ రాత్రి కాల సమయం ముందు ఏమేమైతే అవసరత కలిగి ఉన్నారో, ఏమేమైతే అక్రత కలిగి ఉన్నారో, వారికి ఏమైతే నీవు సిద్ధపరిచి ఉన్నావో యేసు నామములో తండ్రి నీకు వందనాలు. నీవిచ్చిన అధికారము చొప్పున మేము ప్రభా వాటిని మేము విప్పుచుంటుండగా తండ్రి, పరలోకంలో మేము విప్పుచుంటుండగా తండ్రి, భూమి మీద వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏమేమైతే సిద్ధపరిచి ఉన్నావో, వారికి ఏమేమైతే అవసరత ఉన్నదో దాన్ని సంపూర్ణముగా శీఘ్రముగా ప్రభా యేసు నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవానికి వందనాలు. అది ఎటువంటిదైనప్పటికీ తండ్రి వారి అవసరతను బట్టి ప్రభా వారి యొక్క జీవితాల్లో నీవు అనుగ్రహించండి ప్రభా. అది కంటికి కనిపించదు, చెవులకు వినిపించదు, హృదయానికి కూడా అగోచరం అంటున్నావు తండ్రి. ప్రభా మా యొక్క జీవితాల్లో ప్రభా వాటిని నువ్వు సంపూర్ణంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నావు ప్రభా. ఈ యొక్క మీట్లో పాల్గొన్న ప్రతి ఒక్క యవనస్తుడిని యవనస్తురాల్ని నీ చేతుల పాదాలకు అప్పగిస్తున్నావు. ఇంకా ఎటువంటి సాతాను బంధకాలతో పీడించబడుతూ ఉన్నారు, ఎవరెవరైతే త్రాగుడు యొక్క వ్యసనముల్లో నుండి, అంధకారమైన స్థితుల్లో నుండి పట్టి పీడించబడుతున్నారు, యేసు నామములో ఇప్పుడే వారిని సాతాను శక్తులు గద్దిస్తున్నాను. దేవా నీకు వందనాలు. నీవిచ్చిన అధికారము చొప్పున ఇప్పుడే ఆ యొక్క బిడ్డల్ని ముట్టండి తండ్రి. నడినెత్తు నుండి అరికాల వరకు సంపూర్ణంగా వారిని బాగు చేయమని ప్రభు, వారి యొక్క పరిస్థితులు మార్చమని, పిచ్చితనములో నుండి, ఆ యొక్క మదములో నుండి, ఆ యొక్క పాపపు జీవితంలో నుండి, అంధకార జీవితంలో నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవానికి వందనాలు ప్రభా. నీ శక్తిని బలము చేత ప్రభా, నీ ఆత్మను ప్రభా ప్రోత్సహిస్తూ ఉంటుండగా నీవిచ్చిన అధికారము చొప్పున నీ యొక్క అగ్నిని ప్రభా ఆ యొక్క బిడ్డల మీద కాల్చండి ప్రభా. నీకు వందనాలు. నీ యొక్క అభిషేకము ప్రభా బిడ్డల మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవేమేమైతే సిద్ధపరిచి ఉన్నావు, ఏమేమైతే ప్రభు వారికి అవసరత ఉన్నదో, ఏమేమైతే నువ్వు వారి కొరకు సిద్ధపరిచి ఉన్నావో యేసు నామములో ప్రభు మేము ప్రార్థిస్తుంటుండగా అది ఇప్పుడే శీఘ్రముగా అనుగ్రహించబడును గాక అని ప్రభు మేము పరలోకంలో విప్పుచుంటుండగా వారికి భూలోకంలో నీవు అనుగ్రహించండి. వారికి సిద్ధపరిచిన మేలుని, సిద్ధపరిచిన ఆ ప్రభు ఆ యొక్క పరిస్థితులను ప్రభు నీవు అనుగ్రహించమని నీ నామమునికి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ నీ చేతుల పాదాలకు అప్పగించుకుంటూ ఇక్కడ రావాల్సిన బిడ్డలు ప్రభా నీవు ప్రభు ప్రతి వారము రావడానికి సహాయం చేయండి. ఎవరెవరైతే పాపంలో అంధకారంలో ఇంకా పట్టి పీడించబడుతున్నారు, వ్యసనముల చేత పట్టి పీడింపబడుతున్నారు, యేసు నామములో వారిని గద్దిస్తుంటుండగా ప్రతి వ్యసనములో నుండి, పాపములో నుండి, త్రాగుడులో నుండి, వ్యభిచారములో నుండి, నరహంతకుల ప్రభా పరిస్థితుల్లో అన్నింటిలో నుండి కూడా విడిపించమని ప్రభా. ప్రభా గడ్డు పరిస్థితుల్లో ప్రభు వారి యొక్క కుటుంబాన్ని కూడా పోషించుకోలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుని నడిపించమని, నీవే వారికి భోజనమును సిద్ధపరచండి. అరణ్యములో ఆ యొక్క దావీదుకి ఏ విధంగానైతే సిద్ధపరుచున్నావో వారికి కూడా ప్రభా నువ్వు తోడుగా ఉండి సహాయం చేసి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి గోజాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.